గత 24 సంవత్సరాలుగా సమ్మెలు, ధర్నాలు, రాస్తారోకోలు ప్రతి కార్యక్రమంలో మీ వెంటే ఉంటూ అండదండగా నిలబడి వెన్నంటే ఉండడం జరిగిందని పట్టభద్రుల ఓటర్లు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించాలని మెదక్, కరీంనగర్, అదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి ఏంటి ఆంజనేయులు కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నిరంతరం ప్రజల కోసం కష్టపడడం జరిగిందని, శ్రమను గుర్తించి ఉద్యోగులు, కార్మికులు, రైతులు, కాంట్రాక్టు ఉద్యోగస్తులు, గ్రామ సేవకులు, ఆటో యూనియన్ల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారని తెలిపారు. పట్టభద్రుల ఓటర్లు గుర్తుంచుకొని ఓటు వేయాలని కోరారు. గత 24 సంవత్సరాల ప్రజా ఉద్యమ చరిత్ర కలిగి తన వంతుగా పాత్రను పోషిస్తూ వస్తున్నానని, రానున్న కాలంలో కూడా నిరంతరం మీ వెంటే ఉంటానని హామీ ఇచ్చారు.
ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి ఉద్యమకారుడైన నేను పోటీ చేస్తున్నాను. దయచేసి మిత్రులారా, ఉద్యమాల్ని ఇన్ని రోజులుగా మీ వెంటుండి మీకు వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి వ్యక్తిని నేను. మరి ఉద్యమకారుని గుర్తించి ఉద్యమకారుడైనటువంటి నాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించి మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మిత్రులారా, ఓటర్ మిత్రులారా, మీరు గత 24 సంవత్సరాల నుంచి సమ్మెలు చేసిరు, ధర్నాలు చేసిరు, రాస్తారోకోలు చేసిన ప్రతి ఒక్క దాంట్లో కూడా నేను మద్దతుగా మీ వెంట నిలబడి మీకు అండదండగా ఉన్నాను. మీరు ధర్నాలు చేసి లాఠీ చార్జీలు అవుతుంటే మీ పైన లాఠీ చార్జీ పడకుండా మాకులు అడ్డం పెట్టి మీకోసం మా భార్య పిల్లలందరినీ కూడా పక్కన పెట్టి జైళ్ళలో గడిపినటువంటి రోజులు కూడా మీరు ఒక్కసారి గుర్తుంచుకొని, మరి నేడు నిలబడ్డటువంటి వ్యక్తులలో ఉద్యమకారుడు ఎవరు అనేది మీరు గుర్తించి ఉద్యమకారుడైన నాకు ఓట్లేసి గెలిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నా. మరి ఇతర.